నమస్కారం పత్రికా మిత్రులకు అందరికీ. నా పేరు ఎం సాయి సురేష్ కుమార్, నేను Jubilee Hills general secretary elected. ఇక్కడ ఇప్పుడు ఈరోజు సమావేశం ఏంటంటే దేనికోసం అంటే కార్పొరేటర్ గారు దౌర్జన్యాలు, ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడము ఇవన్నీ చేస్తున్నాడు. ఇక్కడ ఇంతకుముందు కార్పొరేటర్గా బండపల్లి చంద్రమ్మ గారు ఉండే, టూ టైమ్స్ కార్పొరేటర్గా ఉండే. ఇక్కడ బస్తీల వివిధ పార్టీల వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి అమ్మతో పని చేపించుకునే చేసిండ్రు. నెక్స్ట్ వచ్చేసి ఏ పా ఇల్లు కడుతున్నారు అంటే ఎవరైనా ఇల్లు కడుతున్నారు అంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా వస్తే అమ్మ దగ్గరికి రాగానే అమ్మ ఆపడం జరుగుతుండే, మాట్లాడుతున్న అధికారులతో మాట్లాడి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆపడం జరుగుతుండే. ఇక్కడ ప్రజెంట్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారికి వరకు వచ్చే వరకు ఏమవుతుందంటే ఇల్లు కడుతున్నారు అంటే వాళ్ళకి దగ్గర డబ్బులు వసూలు చేయడం, బోర్ వేస్తున్నారు అంటే డబ్బులు వసూలు చేయడం, ఎవరైనా ఇల్లు వదిలిపెట్టి మూడు నెలలు నాలుగు నెలలు పోతే వాని ఇల్లు కబ్జా చేసుకోవడం, ఆ ఇల్లు కబ్జా చేసి ఓపెన్ ల్యాండ్లు ఉంటే ఓపెన్ ల్యాండ్లు కాంపౌండ్ వాళ్ళు వేసి దాన్ని ఐదు లక్షలు ఖర్చు పెట్టి యాభై లక్షలకు అమ్మడము, ఈ విధంగా తను తన అనుచరులు ఇవన్నీ చేస్తున్నారు. మొన్న నిన్న కాక మొన్న అధికారి పైన బాలరాజ్ సార్ గారి పైన చేయడం, అది పక్కన సిఎన్ రెడ్డి ఉన్నాడు, సిఎన్ రెడ్డి గారు ఉండి పక్కన భాస్కర్, అలా ఆయన అనుచరులు భాస్కరు, రజనీకాంత్, వెనకలకెళ్ళి రజనీకాంత్ అతను కొడుతున్నాడు, పక్కకెళ్ళి భాస్కర్ అటాక్ చేయడానికి చూస్తున్నాడు. నెక్స్ట్ సిఎన్ రెడ్డి ఏమో కెమెరా లాక్కొని అతను మీకు అటాక్ చేస్తున్నాడు. అక్కడ లేడీ మేడం కానీ ఆమె కానీ లేకపోయి ఉంటే ఆయన పరిస్థితి ఏంది, అధికారి పరిస్థితి ఏంది? ఈ విధంగా నిజ రహమత్నగర్ డివిజన్లో కూడా ఈ విధంగా ఆయన అరాచకాలు చాలా టూ మచ్గా ఉన్నాయి. ఇవనే కాదు, గతంలో మేము వరద బాధితులది ఎగ్జాంపుల్ తీసుకోండి, మా మిన్నే నా మిన్నే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు. ఆరు మంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నాయి. ఎవరో కాదు, సాయి సాయి కుమార్ అంటే నేనే, నా మీదనే ఆరు మంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నాయి. ఒకటో ఫ్లోర్ మూడో ఫ్లోర్లో ఉన్నోనికి నీళ్ళు వస్తాయా, నీళ్ళు నిండుతాయా, లేకపోతే కింద గ్రౌండ్లో ఉన్నోనికి నీళ్ళు నిండుతాయా? అది మేము అడిగి ఆఫీసర్ దగ్గరికి మా బాస్ భవానీ శంకర్ గారిని తీసుకొని వెళ్ళి అక్కడ ఆఫీసర్తో మాట్లాడి మేము అంతా కలిసి తీసుకొని వచ్చి ఫండ్ రిలీజ్ చేపిస్తుంటే ఒకటో ఫ్లోర్ ఇవ్వాలంటే మా మేము కింద ఉన్న వాళ్ళకి ఇవ్వద్దంట. వాళ్ళ దగ్గర కమిషన్లు ఐదు వేల రూపాయలు పదివేలు ఇస్తే ఐదు వేల రూపాయలు కమిషన్లు తీసుకోవాలి, ఐదు వేల రూపాయలు బాధితులకు ఇవ్వాలి. ఈ విధంగా చేశాడు, చాలా వరకు ఇవన్నీ చేశాడు. మేము అడ్డుకున్నందుకు మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు, మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడము, మళ్ళీ ఏదైనా అధికారులను బెదిరియడము, వీళ్ళు చెప్తే పనులు చెప్తే చేయకూడదు, స్టాప్ చేయండి, నేను చెప్తున్న కార్పొరేటర్ నేను నేను ఇట్లా ఈ విధంగా చేస్తేనే మా గతంలో ఎమ్మెల్యే మా ఆంటీ గోపినాథ్ గారి దగ్గర ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీలో చేస్తేనే అక్కడ ఎలగొడితే అక్కడ అక్కడ అతను తిట్టడం వల్లనే ఇక్కడికి వచ్చి ఇక్కడ బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చి జాయిన్ అయ్యిండు. అది ఇక్కడ కాంగ్రెస్లో కూడా అదే చేద్దామని చూస్తున్నాడు. అది ఇక్కడ నడవనీయము. రహమత్నగర్ డివిజన్లో అది జరగదు. కార్పొరేటర్ కార్పొరేటర్ గారు ఏ విధంగా పనులు కూడా జరగవు. ఈ విధంగా చేస్తే అతను బయటికి వెళ్ళడం కూడా కష్టమే. పబ్లిక్గా కొడతారు. ఇక కార్పొరేటర్ని కొట్టే విధానం కూడా తెచ్చుకుంటున్నాడు, రోజు రోజుకి దిగజారుతున్నాడు.
అతని స్థాయి అతను దించుకుంటున్నాడు. ఇక ఓపెన్ గా చెప్పాలంటే అతను కార్పొరేటర్ గారు రౌడీ కార్పొరేటర్ అయిపోతున్నారు రహమత్ నగర్. పర్సు మొన్న ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, బోరాబండలో జరిగింది ఇన్సిడెంట్. అది మరవక ముందే ఇంకో ఇన్సిడెంట్ స్టార్ట్ చేశాడు కార్పొరేటర్ ఇక్కడ. మొత్తం అతని వెనకాల ఉన్న వాళ్ళు, అతని అనుచరులు, అతను కలిసి మొత్తం ఇల్లీగల్ గా కరప్షన్ కే దిగారు. అమ్మ పీరియడ్ ఉండే, చంద్రమ్మ గారి పీరియడ్ ఉండే, ఇప్పటికీ యాద్ చేస్తారు. అమ్మగారు లేకపోయినా సరే ఇప్పటికీ ప్రతి ఒక్కరు యాద్ చేస్తున్నారు. బండపల్లి చంద్రమ్మ గారు ఉన్నప్పుడు పోయి ఇంటికి పోయి అడిగితే ఏ రాత్రి అయినా సరే పనులు చేస్తుండే అని. కార్పొరేటర్ దగ్గరికి వెళ్తే పనులు చేయడం కాదు, కరప్షన్ కోసం చూడడమే జరిగిపోతుంది. లేకపోతే మేము ఎవరైనా పోయి వాళ్ళని ఇడిపిద్దామని చెప్తే వాడు వచ్చిరా ఇడిపి ఇవ్వద్దు, పోలీసులకు ఫోన్లు చేయాలి, ఆపాలి. ముప్పై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు మేమైతే, డూప్లికేట్ కాంగ్రెస్ కార్యకర్త అతను. అతని వల్ల మొత్తం క్యాడర్ ఖరాబ్ అవుతుంది, మొత్తం పార్టీకి చెడ్డ పేరు. అతని వల్ల వచ్చింది ఏం లేదు కాంగ్రెస్ పార్టీకి. మన ఎలక్షన్లో కూడా మొత్తం అంతా అతను అతని వల్లనే ఇంకా మనం అజారుద్దీన్ ఓడిపోయింది అంటే మొత్తం అంతా సీఎం రెడ్డి వల్లనే. ఆ ముఖం చూసే వాడు ఓట్లేయాలి. వరస్ట్ ఫెలో కూడా ఉన్నాడంటే వేస్ట్ గాడు అతను కూడా ఉన్నాడు. పార్టీలో చెడ్డ పేరు తెచ్చిపెట్టింది మాకు అందరికీ. ఖాళీ ఏంటంటే పది మందిని వేసుకోవడం, నేను ఎమ్మెల్యే, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తుర్రు, నా కార్పొరేటర్ టికెట్ నెక్స్ట్ నాకే వస్తుంది, పబ్లిక్ లో ఇది చేసుకుంటున్నాడు. వేరే వాళ్ళకి ఫోన్లు చేసి ఆడొస్తే రానియకుండా మన ఆడ ఏం పని చేయడు, మన దగ్గరనే నడుస్తుంది అంతా, మేమే బూత్ లెవెల్, మేమే బూత్లు ఇస్తాము, ఇవన్నీ చెప్పుకుంటున్నారు పబ్లిక్ లో. సీఎం ఏమనంటే రేవంత్ రెడ్డి మా బంధువు, నేను ఏం చెప్పినా రేవంత్ రెడ్డి దగ్గర పోయి నాలుగు ఫోటోలు దిగి రాగానే, సీఎం గారి దగ్గర దిగి రాగానే అవి పెట్టుకొని హల్చల్ చేసి ఎవరికైనా అవి చూపించుకొని ఇది షో ఫుటప్ చేస్తున్నాడు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, మన డిసిసి అధ్యక్షులు గారు అనిల్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, దీని మీద యాక్షన్ తీసుకోండి. అతని ప్రవర్తన చాలా టూ మచ్గా ఉన్నది. దయచేసి ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకోండి. రహమత్ నగర్ నుంచి మా ఒక రిక్వెస్ట్ ఇది, ఎందుకు గురించి చెప్తున్నాం అనేది ఒకసారి ఆలోచించండి. అతని మీద అతను వచ్చి పని చేయ అతను వచ్చి జాయిన్ అయినందుకు మేము పని చేయడానికి మేము రెడీగా ఉన్నాం. కానీ అతను పని చేయించుకో అతను మాత్రం కలిసి పని చేయడానికి రెడీగా లేడు. ఈ రోజు దాకా కూడా రెడీ లేడు అతను. మమ్మల్ని కట్ చేసుకుంటే అతను అతను టూ స్మార్ట్గా పోయి వర్క్ చేయడానికే రెడీగా ఉన్నాడు, కానీ మిగతాది ఏం లేదు అతని దగ్గర. మళ్ళీ మా భవానీ శంకర్ అన్న గారు ఉండే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళని కలుపుకొని ప్రతి ఒక్కరితోని కలిసి ఈ రోజు కూడా అదే క్యాడర్ ఉంది, అదే పేరు ఉంది, ఆయనకు అదే గుడ్ will ఉంది మార్కెట్లో. అమ్మగారికి ఏ విధంగా ఉందో భవానీ శంకర్ అన్న కూడా అదే విధంగా పేరుంది. దీని ఒకటే నేను రిక్వెస్ట్ చేసేదంటే హైకమాండ్ కానీ పొన్నం ప్రభాకర్ గారు కానీ అనిల్ అనిల్ యాదవ్ గారు కానీ ఇది దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం.